నారికేల దీపం ప్రాముఖ్యత, విధానం, ఫలితం. నారికేల దీపం అంటే కొబ్బరికాయతో చేసే దీపం. ఇది శుభప్రదమైనదిగా, పాపపరిమారకమైనదిగా, శివపార్వతులకు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనదిగా శాస్త్రాలు చెబుతాయి. నారికేల దీపం అర్థం. నారికేళం అంటే కొబ్బరికాయ, దీపం అంటే వెలుగు. అంటే కొబ్బరికాయతో వెలిగించే దీపం. ఇది శివుడు, పార్వతి, లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్యస్వామి మొదలైన దేవతలకు ఆరాధనలో ఉపయోగిస్తారు. నారికేల దీపం తయారీ విధానం. కొబ్బరికాయను తీసుకొని ఒకవైపు కొంచెం పై భాగం కత్తిరించాలి. లోపల నీళ్లు పోయాలి. ఆ నీళ్లు పవిత్రంగా పక్కన ఉంచి తులసి మొక్కకు లేదా శివలింగానికి చల్లవచ్చు. కొబ్బరికాయలో చిన్న పత్తి వత్తి పెట్టాలి. నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఎప్పుడు వెలిగించాలి? కార్తీక మాసంలో సోమవారం లేదా శివరాత్రి రోజున, శ్రావణమాసంలో మంగళవారం లేదా శుక్రవారం రోజులు కూడా శుభప్రదం. ముఖ్యంగా శివలింగం ముందు లేదా తులసి చెట్టు ముందు వెలిగిస్తే పుణ్యం మరింత పెరుగుతుంది. నారికేల దీపం పూజ విధానం. మొదట గణపతిని ప్రార్థించాలి. శివుడు, పార్వతీదేవిని ధ్యానించి దీపం వెలిగించాలి. ఓం నమః శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలు జపించాలి. దీపం పూర్తిగా ఆరిపోకముందు దానిని కదపకూడదు. నారికేల దీపం ఫలితాలు. కుటుంబంలో అనర్థాలు తొలగి శాంతి ఏర్పడుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. పాపాలు క్షమించబడతాయి. దీర్ఘాయుష్మత్వం లభిస్తుంది. ఇల్లు దుష్టదృష్టి నుండి రక్షణ పొందుతుంది. శ్లోకం. నారికేల దీపదానం యః కరోతి నరోత్తమః శివలోకం అవాప్నోతి జన్మనాంతర దుర్లభం. అర్థం. నారికేల దీపం వెలిగించే వారు శివలోకాన్ని చేరి పునర్జన్మ రహిత ఫలితాన్ని పొందుతారు. నారికేల దీపం మహాత్మ్యం దీర్ఘ కథ. పూర్వం సత్యయుగంలో హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భక్తి చాలా ఎక్కువ, కానీ దారిద్ర్యం వల్ల జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యేవి. భార్య పిల్లలు ఆకలితో ఉండేవారు. అయినా కూడా ఆయన ప్రతిరోజు శివుడి పేరు జపిస్తూ బిల్వపత్రాలు సమర్పించి పూజ చేసేవాడు. ఒక రోజు ఆ బ్రాహ్మణుడు శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అని జపిస్తున్నాడు. అప్పుడు ఒక సన్యాసి అక్కడకు వచ్చాడు. ఆయనకు నమస్కరించి బ్రాహ్మణుడు తన దారిద్ర్యం గురించి చెప్పాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు. ఓ భక్తా, నీవు నారికేల దీపం వెలిగిస్తే నీ పాపాలు తొలగి ఐశ్వర్యం వస్తుంది. నారికేళం అంటే కొబ్బరికాయ, అది గర్భాన్ని సూచిస్తుంది. దానిని వెలుగుతో కలిపితే జ్ఞానం, సంపద, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి అని చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి కనబడకుండా పోయాడు. బ్రాహ్మణుడు ఇది శివుడే వచ్చి చెప్పాడని భావించాడు. నారికేల దీపం మొదటి పూజ. ఆ రాత్రి బ్రాహ్మణుడు ఒక తాజా కొబ్బరికాయ తీసుకున్నాడు. దానిలోని నీరు తీయగా లోపల పత్తి వత్తి పెట్టి నెయ్యి పోసి శివలింగం ముందు వెలిగించాడు.
పక్కనే తులసి చెట్టు ముందు ఇంకో దీపం వెలిగించాడు. అతను ఇలా ప్రార్థించాడు: ఓ మహాదేవా, నేను పాపాత్ముడిని. నా ఇంట్లో వెలుగే లేదు. ఈ కొబ్బరికాయతో వెలిగించిన దీపం ద్వారా నా జీవితంలో వెలుగు నింపుము. దీపం వెలిగిన వెంటనే ఆ మంట సున్నితంగా ప్రకాశించింది. ఆ వెలుగులో శివుడి రూపం కనిపించింది. జటాజూటం, త్రినేత్రం, కంఠంలో నాగు, దివ్య ప్రకాశం. శివుని దర్శనం. శివుడు చిరునవ్వుతో అన్నాడు: ఓ బ్రాహ్మణా, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. నీవు నారికేళ దీపం వెలిగించావు కాబట్టి నీ జీవితంలో ఇక చీకటి ఉండదు. నీ కుటుంబానికి ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌఖ్యం కలుగుతుంది అని చెప్పి ఆయన కనుమరుగయ్యాడు. తర్వాతి రోజు నుంచే ఆ బ్రాహ్మణుని ఇల్లు మారిపోయింది. పంటలు బాగా పండాయి, వర్షం సమయానికి వచ్చింది. ఇంట్లో ధనం, ధాన్యం నిండిపోయాయి. గ్రామంలోని అందరూ ఆశ్చర్యపోయారు. ఆచారం గ్రామమంతా వ్యాపించింది. ఆ బ్రాహ్మణుడు ఈ రహస్యాన్ని అందరికీ చెప్పాడు. శివుని పూజలో నారికేళ దీపం వెలిగిస్తే దుస్థితి తొలగుతుంది అని. అప్పటి నుండి ప్రతి కార్తీక సోమవారం గ్రామంలోని ప్రతి ఇల్లు నారికేళ దీపాలు వెలిగించడం మొదలుపెట్టింది. వెయ్యి దీపాల వెలుగులో శివాలయం ప్రకాశించింది. ఆ గ్రామం పేరు దీపగ్రామం అని ప్రసిద్ధి పొందింది. నారికేళ దీపం ప్రాముఖ్యత. నారికేళం అంటే జీవం, దివ్యబీజం అని భావిస్తారు. దీపం అంటే జ్ఞానం, బుద్ధి, ఆత్మవెలుగు. ఈ రెండింటి కలయికతో మనం శివుని అనుగ్రహం పొందుతాము. శాస్త్రవచనం: నారికేళ దీపదానం యః కరోతి నరోత్తమః శివలోకం అవాప్నోతి జన్మనాంతర దుర్లభం. అంటే నారికేళ దీపం వెలిగించిన వాడు శివలోకాన్ని చేరి పునర్జన్మ రహితమైన పుణ్యాన్ని పొందుతాడు. ఫలితాలు: పాప విమోచనం, ఆత్మశాంతి, కుటుంబ సౌఖ్యం, ధనలాభం, దుష్టదృష్టి తొలగిపోవడం, ఆరోగ్య సౌఖ్యం, దీర్ఘాయుష్మత్వం, ఆత్మజ్ఞానం, శివానుగ్రహం. ముగింపు. ఈ విధంగా నారికేళ దీపం కథ మనకు నేర్పేది, దీపం వెలిగించడం అంటే కేవలం నూనె వెలిగించడం కాదు, మనలోని అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞానదీపం వెలిగించడం. నారికేళ దీపం వెలిగించు, నీ జీవితంలో వెలుగు నింపుకో. ఓం నమః శివాయ. నారికేళ దీపం, కొబ్బరికాయ దీపం వెలిగించే సమయం చాలా ముఖ్యమైనది. ఎప్పుడు వెలిగిస్తే ఆ ఫలం మరింత ఎక్కువగా వస్తుందో చూద్దాం. నారికేళ దీపం వెలిగించే శుభ సమయాలు. ఉదయం పూజ సమయం. బ్రహ్మ ముహూర్తం ఉదయం తెల్లవారుజాము నాలుగున్నర నుండి ఉదయం ఆరు గంటలు వరకు అత్యంత శ్రేష్ఠ సమయం. ఈ సమయానికి శివుడు సులభంగా ప్రసన్నుడవుతాడు. ఆ సమయానికి సాధ్యం కాకపోతే సూర్యోదయం తర్వాత ఎనిమిది గంటలలోపుగా వెలిగించాలి. అంటే ఉదయం ఆరు నుంచి పది గంటల మధ్య వెలిగిస్తే చాలా శుభం. సాయంత్రం పూజ సమయం. సాయంత్రం సూర్యాస్తమయం ముందు లేదా తర్వాత ఆరు నుండి ఉదయం ఏడున్నర మధ్య కూడా వెలిగించవచ్చు. ఈ సమయం దీపధారణ కాలం అని పిలుస్తారు. ఈ సమయంలో తులసి చెట్టు ముందు, ఇంటి గడప వద్ద లేదా శివలింగం ముందు దీపం వెలిగిస్తే ఆ దీపం చీకటిని తొలగించి ఇల్లంతా శుభశక్తిని నింపుతుంది. ప్రత్యేక దినాలు. రోజు శుభార్థం ఫలితం. సోమవారం శివారాధన పాప విమోచనం, ఆరోగ్యం. మంగళవారం పార్వతీదేవి పూజ సౌభాగ్యం, సంతానం. శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఐశ్వర్యం, శాంతి. కార్తీక మాసం రోజులు శివునికి అత్యంత ప్రీతికరమైనవి, మహాపుణ్యం, దీర్ఘాయుష్మత్వం. వెలిగించే స్థలం: శివలింగం ముందు, తులసి మొక్క ముందు, ఇంటి తూర్పు లేదా ఈశాన్య దిశలో. జాగ్రత్తలు: దీపం వెలిగించిన తర్వాత అది ఆరిపోయే వరకు కదపకూడదు. నారికేల దీపం ఆరిన తర్వాత ఆ కొబ్బరికాయను పవిత్రంగా నేలలో పాతిపెట్టాలి. ఎప్పుడూ నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించడం ఉత్తమం. ముఖ్యమైన సంక్షిప్త సూత్రం: ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య లేదా సాయంత్రం ఆరు నుండి ఉదయం ఏడున్నర. సోమవారం లేదా కార్తీక మాసం రోజున వెలిగిస్తే శివుడు అనుగ్రహిస్తాడు, జీవితంలో వెలుగు నింపుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.